మనకి సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫోర్త్న ఒక క్రైమ్ రిపోర్ట్, లలితా జ్యువెలర్స్లో గోల్డ్ పోయింది అని చెప్పి చైన్ ఒకటి మిస్ప్లేస్ అయింది అని వాళ్ళు వాళ్ళ సిసి రికార్డ్స్ వెరిఫై చేసి they have given a complaint. On that we have registered a case and started investigation. దీనిలో మనము భాగంగా మనము మన టీమ్ క్రైమ్ టీమ్ ఏదైతే ఉందో అది హ్యాస్ అప్రహెండెడ్ గౌతమి అని ఒక లేడీని ఐడెంటిఫై చేశారు అండ్ తనని తీసుకోవడం జరిగింది. అండ్ తన ఏజ్ వచ్చి ట్వంటీ ఫోర్ ఇయర్స్, అగ్రికల్చరల్ కూలీ కూలీలాగా వర్క్ చేస్తుంది. అండ్ నేటివ్ వచ్చి జడ్చర్ల మహబూబ్ నగర్, ఇక్కడ వచ్చి భూపతి భూపేష్ గుప్తా నగర్ మీర్పేట లిమిట్లో ఉంటుంది. అండ్ తన నేర్చుకున్న ఇదేంటంటే గోల్డ్ షాప్కి వెళ్తుంది అండ్ ట్రేస్ అన్నీ ఓపెన్ చేసి ఆ సేల్స్ మెన్ పక్క వేరే ట్రే కోసం సదరడం దాన్ని చేస్తున్నప్పుడు అదును చూసుకొని తన దగ్గర ఉన్న గోల్డ్ చైన్ దానిలో పెట్టేసేసి original gold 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 chain దానిలో పెట్టేసేసి ఒరిజినల్ గోల్డ్ చైన్ తీసేసుకొని మిస్ప్లేస్ చేస్తుంది. సో అది తన ఆ పద్ధతిగా తను దొంగతనం చేయడం చేసింది. అండ్ తనని తీసుకొని అరెస్ట్ చేయగా మనకి మన సరూర్ నగర్ కేసుతో పాటు ఇంకొక ఫైవ్ కేసెస్ కన్ఫర్మ్ చేసింది. ఆ ఫైవ్ కేసెస్లో సరూర్ నగర్లోనే మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఒక కేసు రిజిస్టర్ అయింది. అండ్ అట్లానే చైతన్యపురిలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక కేసు రిజిస్టర్ అయింది. ఇవి కాకుండా కూడా మనకి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఒకటి, మహంకాళి పోలీస్ స్టేషన్లో ఒకటి, ఇంకా కేపీహెచ్బి పోలీస్ స్టేషన్లో కూడా ఇంకొక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీని మీద ఆమెని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అండ్ టోటల్ వర్త్ గోల్డ్ వచ్చి మనకి రికవర్ అయిన దానికి మొత్తం అంతా ఐదు కేసులు అన్నిట్లలో కలిపి twelve lakhs worth gold recover అవ్వడం జరిగింది. Ninety one nine one ninety grams nineteen kilo. అదే ఇన్ఫర్మేషన్ మీకు అంటే ఫస్ట్ టైం జైలుకి పోతుంది, బట్ అఫెన్సెస్ మాత్రం ఉన్నాయి అంతే. గోల్డ్ షాప్లో తను ఒక్కతే ఉంది, అంటే అమ్మలేదు, తీసుకెళ్ళి వీటిలలో కుదవ పెట్టడము. గోల్డ్ షాప్ మామూలుగా ఈ రిజిస్టర్డ్ బ్యాంక్స్ అట్లా కాకుండా ఈ పాన్ బ్రోకర్స్ లాగా ఉంటారు కదా, మార్వాడి చిన్న చిన్న పాన్ బ్రోకర్స్ ఉంటారు కదా, అట్లాంటి ప్లేసెస్లో కుదవ పెట్టి తను డబ్బులు తెచ్చుకొని ఇచ్చేస్తాను. అట్లేం లేదు, తను ఇక తన దొంగతనానికి అలవాటు పడింది.